హయ్యోస్, good morning Surya. Obulavaripalli to all India Manali Ladakh Srinagar solo ride, a small tribute to hashtag Ranjith on wheels అన్న save water save earth solution to pollution అనే అవేర్నెస్తో ప్రాజెక్ట్ ఎల్ఆర్లో భాగంగా ఈరోజు ఈ ప్లేస్ నుంచి అయితే మన రైడ్ అనేది స్టార్ట్ కాబోతుంది. ఇది దొల్హోరా అనే ఊర్లో బాపా శ్రీరామ్ అనే ఆశ్రమము. ఇక్కడైతే ఈ అన్న వాళ్ళు నైట్ డిన్నర్ అరేంజ్ చేశారు. అన్న వాళ్ళకైతే thank you so much. అన్న వాళ్ళు మార్నింగే వర్క్కి వెళ్ళిపోయారు, thanks చెప్పలేకపోయాను నేనైతే. మన రైడ్ అనేది ఇవాళ ఎనభై ఏడు కిలోమీటర్లు ఉంది. మనం వెళ్ళబోయే ప్రదేశం వాయుదేవ వాయుదేవ విజృంభిస్తే నిన్నటి మాదిరిగా మన రైడ్ అనేది కష్ట కష్టం అవుతుంది. లేకపోతే మనం ఆ ఎనభై ఏడు కిలోమీటర్లు మన మ్యాస్ట్రోతో వితౌట్ పొల్యూషన్ ఆ ప్లేస్కి కూడా రీచ్ అయిపోతాము. ఇక కలుద్దాం మనం మ్యాస్ట్రో వీల్స్ పై. లహేరా అయితే మనకు వితౌట్ పొల్యూషన్ మనం ఇక్కడికి వచ్చినందుకు మనకు thank you చెప్తుంది. కానీ మనమైతే ఆ ఆశ్రమం వాళ్ళకి thank you చెప్పాలి, ఎందుకంటే మనకు స్టే కల్పించినందుకు. బాపా శ్రీరామ్ అనే ఆశ్రమం వారికి అయితే thank you. ఈ దొల్ ధోలేరా అనే ఊర్లో చేసాం మళ్ళీ అదే ఎక్స్ప్రెస్ వేకి. ఈ ధోలేరా అనే ప్రాంతం, ఈ ప్రాంతం అయితే మాత్రం నిరంతరం వరదలకే గురవుతూ ఉంటుంది. ఎందుకంటే సముద్రుడు ఇక్కడి నుంచి ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. ఎక్కువగా ఈ గుజరాత్ స్టేట్లో ఎక్కువగా వరదలకు ముప్పయ్యే ప్రాంతం అయితే ఇదేను, ఈ ధోలేరా. ఇక్కడైతే ఎక్కడికక్కడ రోడ్డు కన్స్ట్రక్షన్సే చేసేస్తా ఉన్నారు. మరి ఇక్కడ అంత అక్కడ పోర్ట్ ఏరియా మొత్తం అదంతా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా ఉంది ధొలేరాలో, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ధొలేరాలో. కాకంటే ఇక్కడ ఎక్కడా కానీ పెద్ద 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 నగరం లాంటి ప్రదేశాలు అయితే లేవు మొత్తం. అట్లాంటిదే రోడ్ల కోసం చూడండి ఏ విధంగా చేస్తున్నారో. రాబోయే రోజుల్లో అయితే నెక్స్ట్ లెవెల్లోనే ఉంటుంది ధొలేరా అనేది. రోడ్స్ పరంగా గుజరాత్లో అన్ప్రెడిక్టబుల్గానే ఉంటుంది. వెహికల్స్ ఏమో దూసుకొని పోతా ఉన్నాయి. ఇదైతే ఓన్లీ హెవీ వెహికల్స్ కోసం వేసిన లైన్ ఇది. మనమైతే వా హెవీ వెహికల్స్ కంటే ఇంకా హెవీ వెహికల్గా వెళ్తూ ఉన్నాం కాబట్టి వితౌట్ పొల్యూషన్ మన కోసం ఈ సపరేట్ ట్రాక్ అనేది ఎంత అన్లిమిటెడ్ స్పీడ్తో దూసుకొని పోవచ్చు ఈ ట్రాక్లో అయితే. అలా రోడ్లనే ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చేశారు ఈ ఈ ఢోలేరా అనే ఈ సిటీలో అయితే. నిజంగా ఇక్కడ రోడ్లని చూస్తూ ఉంటే నాకు ఫ్యూచర్లో ఎట్లుంటాయో ఈ రోడ్లోని ఒకసారైనా ఫ్యూచర్లో రావాలనిపిస్తూ ఉంది. ఇక్కడ చూడండి, ఇవి కూడా రోడ్స్ అనేవి కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. ఇట్ట తిరిగి అట్ట తిరిగి అట్ట పోయింది. అవతల ఒకటి ఉండాది.
ఇదిగో అక్కడ ఒక రింగ్ రోడ్డు, అవతల ఒక రింగ్ రోడ్డు, ఇన్ని రోడ్లుగా ఎందుకు వేస్తుంటారు అసలుకి ఈ ప్రదేశంలో? నాకైతే ఇప్పటికే అర్థం కాలేదు. పెద్ద సిటీగా అంటూ ఏవి లేవు ఇక్కడైతే. అహ్మదాబాద్లో ఈ డొలోరా అనేది ఒక ప్రదేశంగా ఉంది, అంతకు మించి ఇక్కడ పెద్ద సిటీలుగా అంటూ ఏమి లేవు. కానీ హైవేల విషయంలో అయితే గుజరాత్కి నిజంగా ప్రణామం అంటే ప్రణామం రోడ్ల విషయంలో అయితే. ఫ్యూచర్లో కానీ ఒకవేళ ఉంటే మళ్ళీ ఈ రోడ్లలో రావాలనిపిస్తుంది నాకైతే. గుజరాత్ స్టేట్లోని రోడ్స్ పైన మళ్ళీ తిరగాలనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఈ విధంగా వేస్తూ ఉన్నారు, మొత్తం వేసేసాక చూస్తే ఎట్టుంటాయో ఒకసారి ఫీల్ అవ్వాలని ఉంది. వచ్చి తర్వాత చూద్దాం, ఫ్యూచర్ ఇయర్స్లో మళ్ళీ వస్తామో రామో. ఇప్పుడైతే ఇయేనబ్బా హైలైట్ ఈ రోజుటి ఈ జర్నీలో, నిన్నటి జర్నీలో ఈ రోడ్స్ అనేవి హైలైట్ మొత్తం ఈ గుజరాత్లో కల్లా. ఈ గుజరాత్లో ఈ రోడ్ల గురించే అనుకోపోండి ఈ ట్రావెలింగ్ అయితే నిజంగా ఇక్కడ రింగు రోడ్లు కూడా వేసి పారేస్తూ ఉన్నారు. ఫ్యూచర్ డేస్లో ఇక్కడ మహానగరంగానే ఇదంతా అయ్యే విధంగా ఉంది. అక్కడ చూడండి, అక్కడ కూడా రోడ్లు, అక్కడెక్కడో అక్కడ రోడ్లు, మొత్తం రోడ్ల నిర్మాణానికే కొన్ని కుటుంబాలుగా ఇక్కడే స్థిరపడిపోయినారు. ఎందుకు ఈ ఏరియాలో ఇంత డెవలప్గా రోడ్ల విషయంలో ఇంత కేర్ తీసుకుంటున్నారో తెలియడం లేదు. ఫ్యూచర్లో అయితే ఇక్కడంతా పెద్ద పెద్ద సిటీలుగానే తయారవుతూ ఉన్నట్టుంది. ఇక్కడ రోడ్ల నిర్మాణాలు చూస్తూ ఉంటే ఎక్కడికక్కడ ఇక్కడ ఉండే ఈ ఎక్స్ప్రెస్ వే రోడ్డుకి మనం మాస్ట్రో ఎక్స్ప్రెస్ వేలో ఫ్యూచర్ రైడ్స్లో వెళ్తాదో వెళ్ళదో, కానీ ఇక్కడైతే ఎక్స్ప్రెస్ వే ఇదే, దూసుకు వెళ్ళొచ్చు దూసుకు వెళ్ళిన వాళ్ళంతా. కానీ ఇక్కడ స్పీడ్ లిమిట్స్ అయితే ఏ విధంగా ఉన్నాయో చూడండి, ఎనిమిది, పది, ఇరవై. ఏంటి స్పీడ్ లిమిట్స్? స్పీడ్ లిమిట్సా లేదంటే అన్ని చక్రాలున్న బండ్లు వెళ్ళే సంఖ్యనా అది? ఇరవై స్పీడ్తో కారు వెళ్తుందా, పది స్పీడ్తో ట్రక్కు వెళ్తుందా, ఎనిమిది స్పీడ్తో లారీ వెళ్తుందా? అటైతే మన మాస్ట్రో ఏ స్పీడ్తో వెళ్ళాలి? ఇక తోసుకుంటా వెళ్ళాలేమో ఈ లెక్కల ప్రకారం అయితే మన మాస్ట్రో. ఈ విధంగా అసలు మ్యాచ్ అయ్యేటి అని అయ్యే స్పీడ్ లిమిట్స్ అనేవి. ఇలా కాస్త తమాషాగా కాకంటే ఎనభై, ఇది భావనగరే అనుకుంటా ఉన్నాను, ముప్పై ఆరు కిలోమీటర్లు. ఇలా ప్రతి వంద మీటర్లకు ఒక ఒక సైన్ బోర్డు అంటూ ఉంది. ఈ ఎక్స్ప్రెస్ హైవే అనేది ఎండ్ కాబోతూ ఉంది ఇంకొక రెండు కిలోమీటర్లలో. మొత్తానికి ఇప్పుడు దాకా మనం దూసుకుంటానే వచ్చేసాము వాయుదేవాకి. ఇంక రెండు కిలోమీటర్లలో మామూలు నార్మల్ హైవే అయిపోతుంది అయ్యా.
అబ్బా వద్దయ్యా వద్దు. మాస్ట్రోతో కూడా నేను ఎక్స్ప్రెస్ వేనైతే తగిలేశాను. ఇంకా ఇంతకంటే పెద్ద హైవేలు అనేటివి ఉండవు దేశంలో. ఎక్స్ప్రెస్ వే కంటే ఇంకా పెద్దకు మించి అయితే ఉండవు. సూపర్ ఎక్స్ప్రెస్ వేనో ఇంకా అట్ట ఇంకేమన్నా ఉంటే తప్ప నాకు తెలిసి ఎక్స్ప్రెస్ వేనే నార్మల్ హైవేల కంటే పెద్దది. ఎక్స్ప్రెస్ వే రెండు వందల మీటర్లలో ఫినిష్. మనకు ఎక్స్ప్రెస్ వే అయినా అంతే మన వేగము, మామూలు పిత్రే రోడ్ అయినా అంతే ఈ రూట్లో అయితే నాకు తెలిసి. ఎందుకంటే వాయుదేవ ఆ విధంగా పగబట్టినాడు. కనుచూపు మేరలో యాడ హోటల్సే లేవు. మ్యాప్లో ఈ పక్కాడో ఒకటి చూపించింది. ఇంక ఊరుగా అంటే ముప్పై. అబ్బా నిజంగా వాయుదేవాకు ప్రణామం అయ్యా ప్రణామం. ఒక బ్రిడ్జి పైన అయితే ఉన్నాము. చాలా పెద్ద నది కాదు ఇది, ఏరు కాదు, సముద్రమే అనుకోవాలి. మొత్తం అక్కడి నుంచి ఇంకా సముద్రపు భూభాగమే ఇదంతా. అంటే సముద్రం ఉంది ఒక పదహైదు కిలోమీటర్ల అవతల సముద్రము. సముద్రపు భూభాగంలోనే ఇక ఇండ్లు ఊర్లు అంటూ ఏం ఉండవు ఈ పక్కన. అదిగో అక్కడెక్కడో కనిపిస్తూ ఉండదు ఒక ఊరు ఫ్యాక్టరీలో ఏయో తెలియదు. ఆడికి చేరుకుండే లోపల ఇంకా ఒకటిన్నర గంట రెండు గంటలో పడుతుందిలే. కానీ ఆ తర్వాత విషయం యువతలు కూడా ఇంకా భూభాగం అంటూ ఏం ఉండదు, సముద్రపు భూభాగమే అంతా. అదంతా ఊర్లో అట్లాంటి దరిదాపుల్లో ఏం లేవు. రోడ్లేమో హై క్లాస్గా ఉన్నాయి. వాయుదేవానే హై క్లాస్కు మించి ఉన్నాడు. కింద అయితే ఓయమ్మో పడిపోతానేమో అనిపిస్తా ఉంది. Welcome to road side airport tollwages. వచ్చేసాము సక్సెస్ఫుల్గా ఈ రోజుట్లోనే మొదటి టోల్ ప్లాజా. నాకు తెలిసి ఈ రోజుట్లోనే చివరి టోల్ ప్లాజా కూడా ఇదేనేమో. ఎందుకంటే ఆ భావనగర్కి వెళ్తాము, అక్కడి నుంచి అమ్మ వాయుదేవా అయ్యయ్యో పడిపోయే. సక్సెస్ఫుల్గా ఈ టోల్ ప్లాజాను కూడా దాటేసాం. మనం వెళ్తూ ఉన్నాం National Authorities of India tollwages. అబ్బా ఈ వాయుదేవాకి హైవేకి ఇక్కడ ఉన్న ఈ సముద్రపు లొకేషన్స్కి పిచ్చలు పిచ్చలుగా ఉండదు. ఇడెంతో అన్ని కైలు కట్టి పారేసారు. నేను చూడంగా ఈ కొన్ని ఉప్పు కయ్యలుగా నాకు తెలిసిన విధంగా ఉప్పు తయారీ కేంద్రాలుగా తెలుసు, మరి ఇవేంటియో తెలియదు. మొత్తం ఈ విధంగా కట్టలు కట్టేసి ఉన్నారు. అక్కడ ఏదో పెద్ద ఫ్యాక్టరీనే ఉంది, ఉప్పు తయారీ పరిశ్రమ. ఈ విధంగా కాదనుకుంటాను నాకు తెలిసిన విధంగా. ఉప్పు తయారీ కట్టలని ఇట్లా కడతా ఉంటారు సముద్రాల పక్కన. మరి ఇది సముద్రం అయితే కాదు, సముద్రానికి చాలా దూరంలోనే ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఇది సముద్రపు భూభాగం. ఇదంతా సముద్రం కాదు, సముద్రపు భూభాగము. మరి ఇక్కడ ఈ విధంగా కట్టి ఉన్నారు. ఏంటి అవి మన రైల్లో కొత్త కొత్త నేషనల్ హైవేస్, ప్రతి నేషనల్ హైవే పైన మన మ్యాస్ట్రోతో వెళ్తూ ఉన్నాము. సో హ్యాపీ వితౌట్ పల్లి. ఉప్పు, ఉప్పు ఖనిజం, ఉప్పు ఖనిజం లోనే రెండు రకాలు, రకాలుగా కాదు వేరు చేస్తూ ఉన్నట్టున్నారు. మరి కన్ఫామ్గా ఉప్పు అంటే ఏమనయ్యా, సాల్ట్ ఆడ బోర్డులో ఏదో సాల్ట్ లిమిటెడ్ అని ఏదో ఉండింది, అందుకని నేను ఉప్పే అనుకుంటున్నాను. కాదు ఉప్పే కాకంటే ముడి ఉప్పు. దీన్ని ఇంకా చాలా చాలా విధాలుగా విడి చేసే పద్ధతి ఉంటుంది అనుకోండి. మొత్తము ఒక సామ్రాజ్యములానే నాకైతే నిజంగా అప్పుడు ఆ కృష్ణుని కాలం నాటి ఆ నగరాన్ని చూసినట్టే ఉండాది. ఇవి చూస్తూ ఉంటే, ఈ టెంపుల్స్ అనేవన్నీ చూస్తూ ఉంటే అప్పటి కాలం నాటి ఆ ఆ రాజుల కాలం నాటి నగరాలను చూసినట్టే ఉండాది. ఇప్పుడు ఈ కళా శిల్పాలని చూస్తూ ఉంటే ప్రతి టెంపుల్ ఆ విధంగానే చేస్తూ ఉన్నారు. పొద్దుటి నుంచి మధ్యాహ్నంగా అంటే ఇప్పుడు పన్నెండు ఇరవైకి వచ్చాను. ఇదో ఇక్కడైతే తినేసాను గుజరాతీ థాలీ నూట ఇరవై రూపాయలు, రెండు రొట్లు, ఒక అప్పడము, రెండు పిరికిట్లు అన్నం అయితే ఇచ్చినారు. మొన్న వంద రూపాయలకు ఐదు రొట్లు, నిన్న వంద రూపాయలకి మూడు రొట్లు, నిన్న నూట ఇరవైకి మూడు రొట్లు, ఈరోజు నూట ఇరవైకి రెండు రొట్లు. అట్ట ఒక్కొక్క చోట తగ్గిపోతానే ఉండదు, తీసుకునే డబ్బు ఎక్కువైతా ఉండదు. మా డ్రై మొత్తం రోడ్డు వాయుదేవా కాదు, ఇదంతా సముద్రపు భూభాగము. అక్కడ ఉప్పు తయారీ కేంద్రము, అక్కడెక్కడో పెద్ద సముద్రపు భూభాగంలోనే పెద్ద ఫ్యాక్టరీగా నిర్మించేశారు అక్కడ. అదే ఇదంతా సముద్రపు భూభాగమే, ఇందులో ఉప్పు తయారీ కేంద్రాలు. ఇక ఇక్కడ కనిపిస్తున్నదైతే అదే ఆ ఊరు బాగా భగవరానా భగవత ఆ ఊరైతే సిటీ పెద్ద సిటీగా కనిపిస్తూ ఉండదు. మొత్తం ఇక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే ఇదో ఇక్కడి వరకు అక్కడెక్కడో రోడ్డు కూడా కానొచ్చా ఉండదు నాకైతే. వెహికల్ పోతా ఆడెడో పోతా ఉన్నాయి వెహికల్, ఆ రోడ్లోకి పోవాలి ఇప్పుడు. భవానగర్, భవానగరు ఊరైతే అదంతా ఊరే మొత్తం పెద్ద పెద్ద టాంజీ ఇప్పుడు వచ్చిందయ్యా. ఊరుగా కానీ ఖాళీ ప్రదేశం కాకుండా చెట్లు మిద్దెలుగా పెద్ద టాంజీ ఆ ఢోలేరా నుంచి ఇప్పటికి వచ్చినాం ప్రదేశాల్లోకి. భావనగర్కి అయితే వచ్చేసాము. నిన్న పొద్దున నిన్న పొద్దునే అనుకుంటాను ఈ జంక్షన్లోకి ఎంటర్ అయింది ఆ హైవే నుంచి మనము. అట్లాంటిది ఈరోజు ఇక్కడికైతే చేరుకున్నాం. వాయుదేవ బీభత్సానికే భావనగర్కి ఎప్పుడో చేరుకోవాల్సింది, సాయంత్రానికి చేరుకున్నాము. ఇక ఇవాళ స్టే అంటే వెళ్ళాల్సిన దూరం ఇంకా ముప్పై నాలుగు కిలోమీటర్లు ఉంది. ఈరోజైతే చేరుకోలేము. అందుకే ఇంకొక ఏడో ఎనిమిది కిలోమీటర్లు వెళ్ళి అక్కడ ఎక్కడన్నా స్టే చూడాలి. లేదంటే భావనగర్లోనే ఏదో ఒక ఆశ్రమమో ఏదో ఒకటి చూడాలి. ఈ భావనగర్ అనేది మొత్తం బిల్డింగ్ బిల్డింగులతోనే నిండిపోయింది. ఎక్కడ చూసినా కానీ హైటెక్ సిటీని మించి తక్కువగా లేదు. భావనగర్ సర్కిల్లోకి అయితే వచ్చేసాము. మనం మన డెస్టినేషన్, మనం వెళ్ళాలనుకుంటున్న ప్లేస్ వైపుగా వెళ్తూ ఉన్నాము. ఎక్కడికి చేరుకుంటే ఎక్కడికే. భావనగర్కి ఎంట్రీ కాగానే చాలామంది పరిచయాలతోనే ఎంట్రీ అయ్యాము. చాలా సంతోషం. వీళ్ళంతా చూపిస్తున్న అభిమానానికి చాలా చాలా సంతోషం. ఆ సముద్రపు భూభాగం నుంచి భావనగర్ దాటేసి ఇంకొక దగ్గరగా మనం వెళ్ళే ప్రదేశానికి దగ్గరగా వెళ్తూ ఉన్నాను. ఇక్కడ ఫోర్ లైన్ రోడ్డు కూడా ఉంది. ఇటు వెళ్తూ ఉన్నాను. వచ్చే దారిలోనే ఇప్పుడే జస్ట్ ఓ పెట్రోల్ పంప్లో కూడా స్టే అడిగాను, వాళ్ళు లేదు అని చెప్పేశారు. ఇప్పుడు నెక్స్ట్ పదకొండు కిలోమీటర్ల వరకు ఇంకా పెట్రోల్ పంప్ అనేది లేదు. వెళ్తూ ఉన్నాను. ఆశ్రమం కూడా చూశాను, లేవు దరిదాపుల్లో ఇక్కడెక్కడ. టైం ఆరు పదహైదు అయిపోయింది. సూర్య అయితే ఉన్నాడు. చేరుకుందాం ఆ పరిసర ప్రాంతాల్లోకి. మనం ఏదో ఎక్స్ప్రెస్ వేలు అన్ని హైవేలు ఎక్కితే మళ్ళీ స్టేట్ హైవే థర్టీ సిక్స్ లేకి తెచ్చేసింది. పదకొండు కిలోమీటర్లలో ఒక పెట్రోల్ పంప్ ఉంది. మనం వెళ్ళాల్సిన డెస్టినేషను ఇరవై ఒక్క కిలోమీటర్లు ఉంది. చూద్దాం మరి. మధ్యలో అయితే ఏమీ లేవు, ఎడారి ప్రాంతం మాదిరిగానే. అయ్యోస్, ఈ హెచ్పి పెట్రోల్ పంపులో అయితే మనకు స్టే దొరికింది. ఈ హెచ్పి పెట్రోల్ పంపు ట్వంటీ అంటే పది గంటలకే క్లోజ్ అయిపోతుంది. తగ్గిడి అనే పరిసర ప్రాంతాల్లో బుద్ధి హిల్ అనే పెద్ద ఊరికి, తగ్గిడి అనే చిన్న ఊరికి మధ్య స్టేట్ హైవే ఇది. ఇక్కడైతే మన క్యాంపింగ్ ఇవాళ మేనేజర్ సార్కి అయితే thank you. Full ఓపెన్లోనే ఉంటుంది ఇది. మరి సేఫ్టీ అంటారా ఏమో తెలియదు. అక్కడైతే ఒక డాబా ఉంది. సూర్యాకైతే బాయ్ బాయ్ చెప్పేస్తున్నాం. టైం అయితే ఎగ్జాక్ట్గా ఏడు పది అయింది. ఏడు పది టైం అయితే. లైటింగ్ అయితే ఇంకా ఉంది. వెళ్ళాల్సిన పదహారు కిలోమీటర్లు అయితే ఉంది. ఇంకొక ఎనిమిది కిలోమీటర్ల వరకు పెట్రోల్ పంప్ అయితే లేదు. అందుకని ఎందుకో ఇదో ఈ వాయుదేవ ఫుల్ ఆపోజిట్ వల్లే అసలు కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్ళలేకున్నాను. వాయుదేవ ఫుల్ ఆపోజిట్ వల్లే కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్ళలేకున్నాను. అందుకని ఈ ప్లేస్లో అయితే ఇవాళ స్టే చేస్తూ ఉన్నాము.
ఆవులు ఇక్కడ మొత్తం ఇంకా గోమాతలే ఉన్నాయి ఎక్కువ, ఎందుకంటే ఈ ప్రదేశాలు అలాంటివి కాబట్టి. ఇప్పుడైతే తినేందుకు వెళ్తూ ఉన్నాను. పెట్రోల్ పంపు మేనేజర్ అయితే వెళ్ళిపోయాడు, వర్క్ చేసే అతను ఉన్నాడు. నైట్ షిఫ్ట్కి ఇంకొకరు వస్తారంట. ఇక్కడ హోటలే అనుకుంటున్నాను, టీ కొట్టు కాకుండా తినేందుకు ఏమన్నా ఉంటే తినేసి వెళ్దాం.
कोई ज़्यादा कोई यूज किया नहीं तो भी खत्म हो गया ये। पहले पचास परसेंट भी यूज नहीं होता था चौबीस घंटे में।
ఇక ఇవాళ ఇక్కడే ఎక్కడన్నా టెంట్ వేసుకొని స్టే చేసేద్దాం. ఇక ఇంకొక గంట ఉంటే పెట్రోల్ పంపులో కూడా మొత్తం లైట్లు అన్నీ ఆఫ్ చేసి క్లోజ్ చేసేస్తాము అని చెప్పారు. ఒక అన్న వచ్చాడు నైట్ షిఫ్ట్గా, ఆ అన్న లోపల ఉంటాడేమో. మనమైతే ఇక్కడే ఏదో ఒక మూల టెంట్ అనేది వేసేసుకోవాలి. సేఫ్ అంటే సేఫే, కాదు అంటే కాదు. వీడియో అయితే అప్లోడ్ అయిపోతుంది. నెక్స్ట్ వీడియో అనేది సేఫ్ అయితేనే అప్లోడ్ అవుతుంది, లేకంటే ఇదే లాస్ట్ వీడియోగా ఉంటుంది. మరీ అంత మాట అయితే వద్దు, కానీ సిచ్యువేషన్ పరంగా మారుమూల కాబట్టి ఆ మాట వాడచ్చు అంతే. మరీ అంత మనం మరీ అంత అడవుల్లో అయితే ఏం లేవు, జనసంచారంలోనే ఉన్నాం. మరి అంత మారుమూలకేం పోలేదు, జనసంచారంలో వెహికల్స్ పెద్ద పెద్ద కంపెనీలు అట్టా ఉన్నాము. కానీ మారుమూల కాబట్టి కొన్ని కొన్ని అనుమానాలు అనుమానాలు కాదు, కొన్ని ఆలోచనల పరంగా అంతే. ఇక మాస్ట్రో అయితే ఇక్కడ ఉంది. Obulavaripalli to all India Manali Ladakh Srinagar solo ride a small tribute to hashtag Ranjith on wheels అన్న ప్రాజెక్ట్ ఎల్ఆర్లో డే ట్వంటీ ఫైవ్ అనేది ఇక్కడ మన క్యాంపింగ్తో ముగుస్తుంది. ఉంటాను, గుడ్ నైట్. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం తప్పకుండా.